జై దుర్గా భవానీ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం కూష్మాండ ధారణ, గుమ్మడికాయ. మనందరం కూడా జీవితంలో చక్కగా అద్భుతంగా ముందుకు రాణించాలి. పిల్లా పాపలతోటి, చదువు సంధ్యలతోటి, వ్యాపారాలతోటి, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటాం. కానీ చాలామందిలో తెలియకుండానే వారి జీవితం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు, అప్పుల బాధలకు వెళ్ళిపోతుంటారు, నిందలు పడుతూ ఉంటారు, ఏది చేసినా కలిసి రాకుండా ఉంటుంది, కుటుంబంలో సమస్యలు వస్తుంటాయి, ఇంటి చుట్టూ ఏవో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు అని ఆలోచిస్తే చివరికి మనకు తెలిసేది ఒకటేనండి, నరదిష్టి. నరదిష్టి తగలడం వల్ల చాలామంది జీవితాల్లో వాళ్ళు ముందుకు రాలేకపోతుంటారు. ఏమండి, సనాతన ధర్మం ఇటువంటి నరదిష్టి ఉన్నప్పుడు ఏం చేసుకోవాలనేది స్పష్టంగా చెప్తుంది. కూష్మాండ ధారణ చేయండి. ముందుగా మన ఇల్లు శుభ్రం చేసుకొని చక్కగా, ముఖ్యంగా అమావాస్య రోజు గనక గుమ్మడికాయని మీ దగ్గర అందుబాటులో ఉన్న హనుమాలయము కానీ, లేదా కాళీమాత గుడి, శివాలయం, ఏ గుడిలో అవకాశం ఉంటే ఆ గుడిలో చక్కగా పూజించుకొని ఆ పూజించిన గుమ్మడికాయని చక్కగా మీ ఇంట్లో మీరు అమావాస్య రోజు కానీ ఇంకా ఏదైనా ఒక మంచి రోజు ధరించినట్లయితే మనకి సర్వశుభాలు కలుగుతాయి. చూడండి, ఆ తల్లి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకోండి. అదేవిధంగా భక్తులందరూ కూడా చక్కగా గుమ్మడికాయని మీరు ధరించడం వల్ల మీ కుటుంబంలో శాంతి. Prevention is better than cure అన్నారు ఇంగ్లీష్లో. సమస్య వచ్చినప్పుడు బాధపడటం కన్నా కూడా సమస్యకు ముందే మనం జాగ్రత్త పడి మనం ఇట్లా గుమ్మడికాయ ధరించడం, ప్రతిరోజు పూజ చేసుకోవడం, ఇంట్లో వీలున్నప్పుడల్లా దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం దర్శించుకోవడం, ఖాళీ ఉన్నప్పుడల్లా చక్కగా క్షేత్రాలకు వెళ్ళి తిరుపతి కానీ శ్రీశైలం, షిరిడి ఇట్లా అందుబాటులో ఉన్న క్షేత్రాలు దర్శించుకోవడం, ఇలా పుణ్యకార్యం చేయటం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఇటువంటి మంచి మంచి విషయాలు రాబోయే రోజుల్లో మనం చాలా చెప్పుకుందామండి. కావున నా ఛానల్ చక్కగా